G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. ఈ మాట నేనంటున్నది కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు అంటున్న మాట. ఎందుకంటే ఇంట్లో ఉన్న పాడి ఆవును పశువుల సంత పోయి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో ఎగిచ్చి తన్నే మూడు గాడిదలను కొనుక్కున్నాం. శ్రీమద్ రమారమణ గోవిందో గోవింద అని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారంటే, ఒకసారి సింగిల్గా సోలోగా 151 సీట్లతో ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, వీళ్ళు ఇప్పుడు ముగ్గురు కలిస్తే కూడా 21 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే, ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 22 ఎంపీలను గెలుచుకోవడం జరిగింది. 14 నుంచి 19 వరకు కూడా ప్రతిపక్ష నేతగా బాధ్యతాయుతమైన పాత్రను పోషించిన వారు. ఈ రాష్ట్రానికి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలన చేసిన ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కొనియాడే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూడా ఆయన ప్రతిపక్ష పాత్రను బేసిక్గా పోషిస్తూ ముందుకెళ్తున్నారు. అటువంటి మహానుభావుడు తన పిల్లలను చూడడానికి లండన్కు పోతానంటే పాస్పోర్టును గుంజుకున్నాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వస్తానని తిరుపతికి బయలుదేరితే ఆయనకు నోటీసులు సర్వ్ చేసి, ఆయనకు నోటీసులు ఇచ్చి తిరుమల పైన గూండాలను, రౌడీలను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని భయభ్రాంతులను చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అదే కాకుండా స్వామి రామాని ఇంట్లో ప్రశాంతంగా ఉంటా అనుకుంటే ఇంటి దగ్గర భద్రతను తగ్గించి ఇంటిపైన కూడా దాడులు చేయడానికి ప్రయత్నం చేసింది ఈ ప్రభుత్వం. అదే కాకుండా సొంత పనులపైన బెంగళూరు పోతే పారిపోయానే మాటను మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చినాడంటేనే అతివృష్టి అనావృష్టి ఏదో ఒకటి వస్తుంది. ఒకేసారి ఇప్పుడు ముఖ్యమంత్రి అయితే రెండు ఒకేసారి, అతివృష్టి అనావృష్టి రెండు కూడా ఒకేసారి వచ్చినాయి. తుఫాన్ వచ్చి సర్కారు ప్రాంతంలో ప్రజల ఆస్తికి ప్రజల ప్రాణాలకు నష్టం జరుగుతున్నది సూచి చలించిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి బయలుదేరితే తుపాకులు తీసుకుని పోలీసును అడ్డం పెట్టడం జరిగింది. అదే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ కార్యకర్తలను కానీ విచక్షణారహితంగా హత్యలు చేయడం, హత్యా ప్రయత్నాలు చేయడం, అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పంపడం జరుగుతూ ఉంది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను, తన లీడర్లను కాపాడుకోవడానికి సచ్చిన వాళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడానికి పోతే కూడా అడ్డగిస్తున్నారు. ఈ రకమైన దుర్మార్గమైన పరిపాలన, ఇది ప్రజాస్వామ్య పరిపాలన అనాలనా లేక రజాకారులను, తాలిబన్లను తలపిస్తుంది ఈ ప్రభుత్వం అనేది నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి పోవడానికి, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అతని మనసారా మొక్కుకొని రావటానికి వెళ్తే ఇంత నిర్బంధం చేసి, ఆ రోజుల్లో భక్త కనకదాసు, భక్త కబీర్ దాసు ఏ రకంగా దేవాలయంలో పోయి మొక్కడానికి కూడా వీలు లేక ఏ రకంగా వెనక్కి వచ్చినారో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని డ్రాప్ చేసుకోవాల్సినది వచ్చింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రజలు కూడా చాలా అసహించుకుంటున్నారు, చాలా హర్ట్ అయినారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ 4 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏ రకమైన, రాష్ట్రంలో మీరే ఉన్నారు, కేంద్రంలో మీరే ఉన్నారు, మీరు ప్రత్యేక హోదాను అడగవచ్చు, విశాఖ ఉక్కును అడగవచ్చు, పోలవరం డ్యాములు అడగవచ్చు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడగవచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఒక అర్థం పర్థం లేని లడ్డు జోలిపోయినా నీకు దేవుడు గడ్డి పెట్టినాడు, నెయ్యి జోలిపోయినా నువ్వు గొయ్యిలో వన్నావు, నువ్వు సిట్టన్నావు, వెంకటేశ్వర స్వామి సిబిఐ అన్నాడు. నువ్వు ఇది గుర్తుపెట్టుకోవాలి, నీ దుర్మార్గమైన పరిపాలన. అవి ఏమి కూడా నువ్వు ప్రత్యేక హోదా కానీ, లేదా విశాఖ ఉక్కు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, లేకపోతే నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18 అనే మాటని ఏదైతే చెప్పినారో మీరు దాన్ని అమలుపరిచే విధంగా కానీ, మీరు ఆ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ వృద్ధిని ఇస్తానన్నావు, ఉద్యోగస్తులకు బంగారం కిరీటం పెడతా అన్నావు, ఇవేమి కూడా చేయలేక సూపర్ 6 అన్నావు, గ్యాస్ సిలిండర్లు అన్నావు, ఉచిత బస్సు అన్నావు, రకరకాల హామీలు ఇచ్చి ఆ హామీలలో ఏ ఒక్క హామీని కూడా నువ్వు అమలు చేయలేక ఈరోజు పొలిటికల్ డైవర్షన్ తీసుకొని మీరు ప్రజల చూపుని లడ్డు వైపు లేదా నెయ్యి వైపు మరల్చడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ ప్రయత్నాన్ని ఇప్పటికైనా మానుకొని మీరు ప్రజల సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా సనాతనం, జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల పోవాలంటే సనాతనం అనేది అడ్డం వస్తూ ఉందని మీరు మాట్లాడుతున్నారు. సనాతనం అనే పదానికి అర్థం కాలాన్ని బట్టి, యుగాలను బట్టి మారుతుంటుంది. సనాతనం అంటే సత్యవాక్కు పరిపాలన. సనాతనం అంటే పాలకుడు ప్రజలను సంక్షేమంగా కనిపెట్టుకుని ఉండడం లేదా ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉండడం. ఇది నేను చెప్పిన మాట కాదు, భారతంలో భీష్మాచార్యుడు పాండవులకు చెప్పిన మాట. సనాతనం అంటే అర్థం సత్యవాక్ పరిపాలన, పాలకుడు ప్రజలను సంక్షేమంగా కనిపెట్టుకుని ఉండడం, సంక్షేమంగా పాలన చేయడం అనేది భీష్మాచార్యుడు చెప్పడం జరిగింది. యుగాలను బట్టి, కాలాన్ని బట్టి ఆ యుగానికి అది. ఇప్పుడు ఇది ప్రజాస్వామిక యుగం. ఈ ప్రజాస్వామిక యుగంలో ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. అదే కాకుండా ఆ ధర్మము, ఆ రాజ్యాంగము మత ప్రసక్తి లేని లౌకికత్వానికి కట్టుబడి ఉన్నదే ఈరోజు సనాతన ధర్మం యొక్క అర్థం. సనాతన ధర్మానికి మరొకసారి ఈ యుగంలో అర్థం చెప్తున్నాను. దయచేసి కూటమి ప్రభుత్వం వినాలి, దీన్ని అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
కాలాన్ని బట్టి, యుగాలను బట్టి సనాతనం యొక్క అర్థం మారుతుంది. ఈ ప్రజాస్వామిక యుగంలో ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. ఈ రాజ్యాంగబద్ధమైన ధర్మం మత ప్రసక్తి లేని లౌకికత్వానికి మన రాజ్యాంగము కట్టుబడి ఉంది. మనం ఈ రాజ్యాంగానికి కట్టుబడి మాత్రమే పరిపాలనను కొనసాగించంగా తెలియజేస్తున్నాను. సనాతనం అంటే హిందూ ధర్మ పరిరక్షణ అని నువ్వు మాట్లాడుతున్నావు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ దేశంలో హిందూ ధర్మపీఠాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ మరొక నీ రాజకీయ పీఠం ఆ సనాతనాన్ని కాపాడడానికి అక్కరలేదు. నువ్వు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వ్యక్తిని, నువ్వు రాజ్యాంగ బద్ధంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, హిందూ ధర్మం అనేది ఎంతటి సాంప్రదాయాన్ని కలిగి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకుంటే, హిందువులమైన మనం, నేను కూడా ఒక హిందువుగా మాట్లాడుతున్నాను. పీర్ల పండుగలు వస్తాయి, దేశమంతటా పీర్ల పండుగ, పల్లెల్లో పీర్ల పండుగలు చేసుకుంటారు. ఆ పీర్లు పైలేకొచ్చేది హిందువులకు, గుండాన్ని తవ్వేది హిందువులు, గుండంలో అగ్గేసేది హిందువులు, గుండం చుట్టూ సాహసం దక్కేది హిందువులు, బలాయి బలాయి తీసేది హిందువులు. అసలు హిందువులు మస్తాన్ రెడ్డి అనే పేరు పెట్టుకుంటారు, దస్తగిరి రెడ్డి అనే పెట్టుకుంటారు, హుసేన్ అనే పేరు పెట్టుకుంటారు, మౌలాన్ అనే పేరు పెట్టుకుంటారు. పెట్టుకున్నంత మాత్రాన నువ్వు వారిని హిందువు కాదు, నువ్వు దేవాలయంలోకి వచ్చి మొక్కడానికి వీలు లేదు అనే దమ్ము ధైర్యం ఉందా అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి, మనం పీర్ల పండుగలో హిందువుల పిల్లలు ఫకీర్లు అవుతారు. ఆ 10 రోజులు హిందువుల పిల్లలు స్వయంగా ఫకీర్ దారం అనేది ఒకటి కట్టుకుని, ఫకీర్ దారాన్ని మెడలో వేసుకుని ఆ పండగ అయిపోయేంత వరకు కూడా ఫకీర్లు అవుతారు హిందువులు. అలాంటి సౌలభ్యం ఉన్న హిందూ మతాన్ని మీరు విచ్ఛిన్నం చేయడానికి, ఈ జాతికి ద్రోహం చేయడానికి పురంధరేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తున్నారు. ఈ హిందుత్వాన్ని, హిందూ భావజాలాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. మీలాంటి వ్యక్తులు, దుర్మార్గులు, మీలాంటి మనువాదులు ఉన్నందుకే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అన్యాయమే ఆయనకు కూడా జరిగింది కాబట్టి హిందూ మతం నుంచి ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. దీన్ని హిందూ మతోన్మాదులు కానీ, హిందూ కుహనా హిందువులు, హిందువుల ముసుగులో ఉన్న వాళ్ళు కానీ దీన్ని గమనించాలి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు హిందువుల నువ్వు తలదాచుకోవడానికి హిందూ మతం పనికొస్తుంది. హిందువుల ఓట్ల కోసం హిందూ మతం నీకు గుర్తొస్తుంది. నువ్వు నేను మాట్లాడకూడదు కానీ ఇంకా విధి లేక మాట్లాడుతున్నాను. నీకు భార్య మాత్రం విదేశీ మహిళ, ఒక క్రిస్టియన్ మతస్థురాలు నీకు భార్య కావాల్సి వచ్చింది. ఓట్లేమో హిందువులే కావాలి నీకు. మతం ముసుగులో నువ్వు హిందూ మతం ముసుగులో మాత్రం హిందూ మతం నీడలో నువ్వు తలదాచుకుంటావు. కానీ నీవు అంతరాన సనాతన ధర్మం అనే మాట్లాడే వ్యక్తివి. నువ్వు ఒక నేను తప్పు పట్టలేను. నీ మ్యారేజ్ని నీ నీ మ్యారేజ్ని నేను స్వాగతిస్తున్నాను, నేనేం నిన్ను తప్పు పట్టను. కానీ నువ్వు ఒకసారి ఆత్మశోధన చేసుకో, ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు? ఒక విదేశీ మహిళ, ఒక క్రిస్టియన్ మతస్థురాల్ని పెళ్లి చేసుకున్నావు. నేను దాన్ని స్వాగతిస్తున్నా. కానీ నువ్వు దాన్నే నువ్వు వక్రీకరించి చెప్పడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి నీవు ఆ రోజు ఎలక్షన్ల కంటే ముందు భగత్ సింగ్ అన్నావు, అల్లూరి సీతారామరాజు అన్నావు, రకరకాల చెగువేరా అన్నావు అని వీరుణ్ణు సూర్యున్నని ఈరోజు కనపల్లె కల్లా కాళ్ళకు మొక్కుతున్నావు. ఒంగొంగి అటు ఇటు కాలంలో పెట్టినట్లు ఒంగొంగి నెట్లకు బొట్లు పెడుతున్నావు. ఇదేమి హిందూ మత ధర్మమయ్యా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నేను ముఖ్యమంత్రిని అయితేనే సుగాలి ప్రీతి కేసును మొట్టమొదట ఆ కుటుంబానికి న్యాయం చేసేటట్ల నేను చర్యలు తీసుకుంటానని మాట చెప్పిన దాన్ని గాలికి వదిలేస్తాను. ఈ రాష్ట్రంలో 30,000 మంది మహిళలు అదృశ్యమైనారు, నాకు కేంద్రం చెప్పింది అనే మాట చెప్పినాం. దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏమైంది? ఆ మహిళలలో తీసుకుని వచ్చినవా? ఆ 30,000లో ఏ ఒక్కరైనా తెచ్చి నువ్వు వారి ఇళ్లలో అప్పచెప్పినావా పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా? అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముచ్చుమర్రిలో వాసంతి అనే చిన్న పాప, ఆ పాపను హత్య చేసి అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకు అతి లేదు, గతి లేదు. నేరస్తులు ఇప్పటి వరకు దొరకలేదు. తర్వాత ఈరోజు పుంగనూరులో అంజుమనే పసిపాప పైన హత్య చేయడం జరిగింది. అది అత్యాచారం కూడా చేసినారనేది తేలవలసినది ఉంది. మళ్ళీ ఈ రెండు కేసుల్లో, ఈ చిన్న పసిపాపల హత్య కేసుల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తారు? ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా ఉన్నారు. అబద్ధాలాడే అనితమ్మ, దయచేసి ఈ ఇద్దరి పసిపిల్లల హత్యను తొందరగా ఛేదించండి. వీలైతే ఆ కుటుంబాల దగ్గరికి హోమ్ మినిస్టర్గా మీరు వచ్చి సందర్శించండి. మీరు సందర్శిస్తే ఒక హోమ్ మినిస్టర్గా ఆ కుటుంబానికి ఒక భద్రత, భరోసా. వాళ్ళకే కాదు, ఈ రాష్ట్రంలోని యావత్తు మహిళా లోకానికి ఒక భద్రత, భరోసా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ జిల్లా అనంతపురం జిల్లాను చూసుకుంటే కూడా ఈ మధ్యకాలంలోనే ధర్మవరంలో అక్రమ కేసులు పెడితే, ఆ అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను జైలుకు పంపిస్తే, ఆ జైలు దగ్గరికి మా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు అక్కడికి వెళ్తే ఆయన పైన కూడా దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. ఈ రోజు వరకు తాడిపత్రికి పోవడానికి వీలు లేకుండా అతన్ని అనంతపురంలోనో ఎక్కడ లేదా తాడిపత్రికి రాకుండా అతన్ని నిర్బంధించడం జరిగింది. ఇంతటి ఆటవికము, అప్రజాస్వామికమైన వీటిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదే కాకుండా ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ లీడర్ కానీ ఇబ్బంది అయితే ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి తన కార్యకర్తలను, తన లీడర్లను భద్రం చేసుకోవడానికి, వారికి భద్రత కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ బెదరాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వము చేసే బుడ్డ బెదిరింపులకు ఎవరు కూడా బెదరాల్సిన అవసరము, ఆవశ్యకత లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.